Hi viewers, ముందుగా భయపడేవారు, సున్నిత మనసు ఉన్నటువంటి వారు దయచేసి ఈ వీడియో చూడకండి. నాకు ఇప్పటికీ ఒళ్ళు గగురుపాటు గురవుతూనే ఉంది. ఇంకా ఒక భయంకరమైన సైకో ఉంటాడు, వాడు కూడా ఇంత దారుణంగా చంపడు. అవతల ఉన్నది ఒక ఫ్రెండు, వాడి దగ్గర ఉన్నది కోట్లాస్తి కాదు, అయినా వాడిని చంపాడు. తర్వాత వాడి భా అతని భార్యను చంపాడు, వాళ్ళ పిల్లలను చంపాడు, అతనికి ఇద్దరు చెల్లెళ్ళు ఉంటే వాళ్ళని చంపాడు. ఇంకా అతను కొన్నటువంటి ఆస్తులు ఇంకొకరికైనా బాగా ఉందంటే వాళ్ళని కూడా చంపేసేవాడు. అసలు ఎలా చంపాడు, ఈ చంపినోడు వయసు ఎంత, ఏ ఊరు, అండ్ అసలు ఎలా ఈ విషయం బయటపడింది, సింపుల్గానే చెప్తా. మ్యాక్సిమం ఫైవ్ సిక్స్ మినిట్స్లో కంప్లీట్ చేస్తా. ఇంక నేను దీనిలో వేరే ఎక్స్ప్లెనేషన్ కూడా అసలు ఏమి ఇవ్వదలుచుకోను. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా డిచ్చిపల్లి దగ్గర మాక్లూర్ అని చెప్పేసి ఒక గ్రామం. ప్రసాద్ అని చెప్పేసి ఒక వ్యక్తి, అతను ఆ ఊరిలో ఉంటుండేవాడు. ఇతనికి ప్రశాంత్ అని చెప్పేసి ఒక ఫ్రెండ్ ఉన్నాడు. ప్రసాద్ అనే వ్యక్తికి ప్రశాంత్ అనే ఒక ఫ్రెండ్ ఉన్నాడు. ఈ ప్రశాంత్ అనేవాడు వయసు ఇరవై సంవత్సరాలు కొంచెం అటు ఇటుగా ఉంది అంతే. ఓకే, ఈ ప్రసాద్ ఏం చేశాడు, గత కొద్ది సంవత్సరాల క్రితమే మాచారెడ్డి అని చెప్పేసి ఇంకో గ్రామానికి వచ్చి వలస వచ్చి ఆడ జీవిస్తూ ఉన్నాడు. అతను, అతని భార్య, పిల్లలు, చెల్లెళ్ళు ఇలా. ఓకే, ఈలోపు ఈ ప్రశాంత్ అనేవాడికి మాక్లూరులో ఉన్నటువంటి ఈ ప్రసాద్ ఇంటి మీద కన్నుబడింది. ప్రసాద్ మాక్లూరులో ఉండాలి, బట్ అక్కడి నుంచి మాచారెడ్డికి వెళ్ళాడు. పెళ్ళైంది, పిల్లలు, చెల్లెళ్ళు అంతా అతని దగ్గర ఉంటున్నారు. ఈ ఇల్లు ప్రసాద్ది, ప్రసాద్ ఊరిలో ఉంటల. ఆ ఊరిలో ఈ ప్రశాంత్ అనేవాడు ఉంటున్నాడు. ఆ ప్రసాద్ లేట్లు కదా, వాడి ఇల్లు కూడా నాకు కావాలనుకున్నాడు. అనుకుని ఏం చేశాడు, అరే ప్రసాదు ఏంటి లోన్ ఒకటి ఉందరా, నీకు లోన్ ఇప్పిస్తా, కానీ మీ ఇల్లు నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేయాలరా అంటే ఎంత దారుణంగా నమ్మించాడు చూడండి. నీ ఇంటిని నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేపిస్తే నేను నీకు లోన్ ఇప్పిస్తా, ప్రొసీజర్ మొత్తం ఇదిరా అదిరా అని మొత్తం నమ్మించాడు. పాపం ఆ ప్రసాద్ ఒప్పుకున్నాడు. ఈ ప్రశాంత్ పేరు మీద ప్రసాద్ వాళ్ళ ఇంటిని రిజిస్ట్రేషన్ చేశాడు. ఆ తర్వాత ఈ లోన్ ప్రాసెస్ మరి ఎక్కడ తేడా కొట్టిందంటే కానీ మొత్తానికి లోన్ రిజెక్ట్ అయింది. మొత్తం స్కెచ్చే కదా, సో లోన్ రిజెక్ట్ అవ్విద్ది, అయ్యింది కూడా. అప్పుడు ఈ ప్రసాద్ అడిగాడు, రే లోన్ రిజెక్ట్ అయింది కదా ప్రశాంత్, నేనేం నీ పేరు మీద నా ఇంటి రిజిస్ట్రేషన్ చేశాను, మరి నా ఇల్లు నాకు కావాలరా అని అన్నాడు. ఇక అప్పుడు ప్రశాంత్లో ఇక సైకో ఆలోచించడం మొదలెట్టాడు.
ఆల్రెడీ ఇల్లు నా పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఇప్పుడు ఈ ప్రసాద్ గాడు మరలా వాడికి తిరిగి ఇమ్మంటున్నాడు. ఎలా? వీడనేవాడు లేకపోతే ఇంకా ఇల్లు నాది ఇంకెవడు అడగడు కదా. సో ఈ ప్రసాద్ని ఈ డిసెంబర్ తొమ్మిదవ తారీఖున అరే పనుంది రారా అని చెప్పి నిజామాబాద్ కామారెడ్డి హైవే దగ్గర చంపేసి ఆ పక్కన అటవీ ప్రాంతంలో పూడ్చిపెట్టాడు. డిసెంబర్ తొమ్మిది. నెక్స్ట్ డిసెంబర్ పది కంటిన్యూగా వరుసన అనమాట. వన్ డే అటు ఇటు గ్యాప్ అంతే, ఇంకా అంతకుమించి కూడా గ్యాపులు కూడా ఏం లేవు. వాళ్ళ ఆవిడ దగ్గరికి వచ్చాడు. వాళ్ళ ఆవిడ పేరు వచ్చేసి రమణి. రమణి రమణి ప్రశాంత్ వచ్చేసి ప్రసాద్ ఫ్రెండే కదా. సో ఏంటి ప్రశాంత్ అని చెప్పేసి అంది. ప్రసాద్ని పోలీసులు అరెస్ట్ చేశారు అని చెప్పేసి అనేటప్పుడు పాపం భయపడిపోయి హడావుడిగా వచ్చింది. వాళ్ళకి ఊరికి చెప్పలేదు ఇంకా ఆమె. ఇక ఆమెను ఏం చేశాడు వీడు, చంపేసి బాసర దగ్గర గోదావరి నదిలో తోసేశాడు. మొదటి హత్య, రెండో హత్య వీడే చేశాడు. నెక్స్ట్ మూడు, ఈ ప్రసాద్ యొక్క పెద్ద చెల్లి ఉంది కదా, ఆ అమ్మాయిని హత్య చేసి తగలబెట్టేశాడు. ఆ అమ్మాయిని కూడా మీ వదిన్ని అన్నని పోలీసులు అరెస్ట్ చేశారు, త్వరగా రా త్వరగా రా అని చెప్పేసి పోలీస్ స్టేషన్ పట్టుకెళ్ళాడు. అప్పుడు కూడా పాప మా పిల్ల కూడా ఎవరికి చెప్పలేకుండా చేశాడు. అలా ఆ పిల్లని కూడా వీడే వాడు చంపేశాడు. మూడు ముగ్గురు హత్యలు, మూడు హత్యలైంది. ఇంకా ఫ్యామిలీ మిగిలింది ఎవరు? ఇద్దరు పిల్ల పసిపిల్లలు అండ్ ప్రసాద్ యొక్క చిన్న చెల్లి. ఇక అప్పుడు వేరే ఒక ముగ్గురు ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకున్నాడు. ఆ ముగ్గురు ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకుని ఏం చేశాడు, ఈ ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, ఏది ప్రసాద్ రమణికున్న ఇద్దరు పిల్లలు, ఆ ఇద్దరు పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళని చంపేసేసి ఎక్కడిది సోన్ బ్రిడ్జ్ దగ్గర కాలువ ఉంది, సోన్ బ్రిడ్జ్ అంటే కాలువ, అక్కడ ఆ కాలువలో వేసేసాడు ఆ పిల్లలు ఇద్దరిని కూడా. నెక్స్ట్ బ్యాలెన్స్ ఎవరు, ఇక వాళ్ళ చిన్న చెల్లి. వాళ్ళ చిన్న చెల్లిని కూడా ఇలాగే ఈ కుటుంబంలో ఎవరు లేరు కదా, ఒకరోజు తర్వాత ఒకరోజు మాయమైపోతున్నారు, ఏముంది అంటే వాళ్ళకి తిట్ల భయపడుతున్నారు. ఇక వీడేం చేశాడు, ఇలాగ ఏదో మాయమాటలు చెప్పి వాళ్ళ చిన్న చెల్లిని కూడా బయట పట్టుకొచ్చి ఆ అమ్మాయిని కూడా చంపేసి ఆ అమ్మాయిని తగలబెట్టాడు. ఇప్పుడు ప్రసాద్నేమో నిజామాబాద్ కామారెడ్డి హైవే పక్కన ఒక అటవీ స్థలంలో అంటే అడవిలో పూడ్చిపెట్టాడు. ప్రసాద్ భార్య రమణేనేమో గోదావరి నదిలో తోశాడు. పిల్లల నిద్రనేమో సోన్ బ్రిడ్జ్ దగ్గర కాలువలో వేసాడు. పెద్ద చెల్లినేమో ఒకచోట కాల్చిపడేశాడు చంపి, చిన్న చెల్లిని ఇంకో చోట కాల్చిపడేసాడు. ఇలా ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట అండ్ ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు మొత్తం. అయితే సదాశివనగర్ పోలీసులకి ఒక ఆడ మనిషి డెడ్ బాడీ దొరికింది.
సో ఎవరిది ఏంటని విచారిస్తున్న మూమెంట్లో ఈ మాచారెడ్డి ఊరిలో ఒకే కుటుంబంలో ఆరుగురు మిస్ అయినట్టు వాళ్ళ దృష్టికి వచ్చింది. అంటే కనపడకుండా పోయిన వాళ్ళు ఎవరు ఏంటని చెప్పి చెక్ చేస్తూ ఉంటారు కదా. సదాశివనగర్లో ఒక డెడ్ బాడీ దొరికింది, ఇది ఎవరితో ఏంటని విచారిస్తున్న మూమెంట్లో అనుమానం వచ్చిన వాళ్ళు నాకు చెప్పండి అన్న మూమెంట్లో ఏ మాచారెడ్డిలో ఒక ఇంట్లో ఆరుగురు ఉండాలయ్యా, వారం రోజుల్లో మొత్తం ఆరుగురు కనపడకుండా పోయారు అన్నారు. ఇదేంద్ర అని చెప్పేసి వాళ్ళు బిత్తరపోయి అప్పుడు దాన్ని సుమోటోగా కేసు తీసుకున్నారు. అప్పుడు విచారిస్తున్న మూమెంట్లో మాక్లూరులో ఈ ప్రశాంత్ అనే వాడి మీద డౌట్ వచ్చింది. పోలీసులు వెళ్ళి విచారించారు. అప్పుడు చెప్పాడండి, నేనే చంపా, ప్రసాద్ ఇంటి కోసం నేను చంపా. ప్రసాద్ని చంపేస్తే వాళ్ళ ఆవిడ బా వాటాకు వచ్చింది, వాళ్ళ ఆవిడని చంపేస్తే ఆడవాళ్ళు వస్తారు వాటానికి, వాళ్ళని చంపేస్తే చివరికి ఆ పిల్లలు అనాథలు అయిపోతారు. అండ్ ఎందుకు మరి వాళ్ళ పిల్లల కోసం వాళ్ళ కుటుంబ సభ్యులు చుట్టాలు ఎవరో ఒకళ్ళు వస్తారు. సో ఫ్యామిలీ ఫ్యామిలీ లేపేస్తే అందుకే లేపేశా. మొదట మూడు హత్యలేమో నేను ఒక్కడిని చేసా, తర్వాత మూడు హత్యలు వచ్చేసి ఇంకో ముగ్గురు ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకున్నాను అన్నాడు. అమ్మ బాబోయ్, పోలీసు అదుపులో ఉన్నారు ఇప్పుడు వాళ్ళు. ఈ ఇతను ఉన్నాడు, ప్రశాంత్ ఉన్నాడు, ఆ మిగతా ముగ్గురు ఎక్కడున్నారు ఏంటని చెప్పి వాళ్ళ కోసం వెతుకుతా ఉన్నారు. ఇప్పుడు చెప్పండి, ఒక పల్లెటూరులో ఒక చిన్న ఇల్లు, దానికోసం ఇదిలానా? ఈ మధ్య మనం హైదరాబాద్లో కానీ హైదరాబాద్ సరౌండింగ్స్లో కానీ హత్యలు జరిగిన ప్రాంతాలు పరిశీలించినా హత్యలు జరిగింది ఎవరు, చనిపోయింది ఎవరు ఏంటని చూస్తూ ఉంటే అసలు చాలా సిల్లీ రీజన్స్ అనమాట. మొన్న మధ్య వచ్చేసి పండగప్పుడు ఎవరినో పిల్లోడిని బీరు బాటిల్ కొట్టి చంపారు. ఏంటంటే బీరు బాటిల్ కోసం. అంతకుముందు హైదరాబాద్ అవుట్స్కర్ట్స్లో ఎక్కడో ఒక చోట కాలు కడియాలు కావాలి, వెండి కడియాలు, దానికోసం చంపారు. మొన్న ఢిల్లీలో ఒక చోట ఆడి బిర్యానీకి డబ్బులు కావాలి, మూడు వందలు నూట ఎనభై రెండు వందలు ఎంతో, దానికోసం ఒక మనిషిని చంపాడు. అరే మనిషి చావకసలు విలువ లేదంటరా, పది ఇరవై రూపాయలు వంద ముప్పై రూపాయలు మనుషులు చంపేస్తారా? అమ్మ బాబోయ్, ఇంత ఘోరంగా తయారయ్యారో చూడండి. నేను అనుకోవటం వీడెవడో కానీ ఈ వెబ్ సిరీస్లు గట్టిగా చూస్తున్నాడు, క్రైమ్ వెబ్ సిరీస్లు అవి చూసి ఇది ఈ రకం చేస్తున్నాడు. తీరా వీడు ప్రశాంత్ అనేవాడు వయసు ఎంత, ఇరవై సంవత్సరాలు కొంచెం అటు ఇటు ఉంది అంతే. అమ్మ బాబోయ్, మొత్తం కేసు ఛేదించారు పోలీసులు. మిగతా బాడీలు రికవరీ కోసం చూస్తూ ఉన్నారు. ఈ తగలబెట్టిన చోట బాడీలు తీసుకున్నారు, పూడ్చిపెట్టిన దగ్గర బాడీలు తీశారు, ఆ కాలువలో ఉన్న పిల్లల బాడీలు దొరకాలి, నదిలో వేసిన ఆమె బాడీ దొరకాలి. ఇంకోళ్ళ బంధువులు అసలు వాళ్ళు ఎవరు ఏంది, జస్ట్ ఇందాక అప్డేట్ వచ్చింది. మిగతా మొత్తం కేసులు పోలీసులు కేసులు ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు.